పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు హెల్దీగా గుబురుగా పెరిగి వాటికి కాపు ఎక్కువగా రావడానికి, పండ్లు అయితే టేస్టీగా, ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా మంచి రంగులో రావడానికి ఎన్పికే ఫర్టిలైజర్ అనేది చాలా ముఖ్యంగా వర్క్ అవుతుంది మన మొక్కలకి. మన మొక్కలకి ఎస్పెషల్లీ ఎక్కువగా ఇవ్వాల్సింది ఎన్పికే ఉన్న ఫర్టిలైజర్స్. ఈ ఫర్టిలైజర్స్లో భాగంగా ఎన్పికే రిచ్గా అంటే సాలిడ్గా దొరికే బూస్ట్ అనేది మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ బూస్ట్ గురించి చాలా రకాల చాలా రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మనం తెలుసుకుందాము. ఇందులో ఎన్పికేతో సహా other nutritions like calcium, magnesium, zinc, ఇంకా మనం చెప్పుకుంటా పోతే చాలా రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఉండడం జరిగింది. మెయిన్ సోర్స్ మన మొక్కలు గ్రీనరీగా, బుషీగా, మొగ్గలు హెల్దీగా, ప్లస్ పువ్వులు అందంగా, ఇంకా మనం ఫ్రూట్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్ మంచి రంగులో టేస్టీగా రావడానికి, కూరగాయలు పెద్ద సైజులో టేస్టీగా హెల్దీ ఫుడ్ని మనం ఎంజాయ్ చేయడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా ఎన్పికే, ఎన్పికే అంటే ఏంటి? నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, ఈ మూడు కలగలుపుకున్న బూస్ట్ అనేది మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎన్పికే మన మొక్కలకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అనే దాని గురించి మొదటగా మనం మాట్లాడుకుందాము. ముందు దానిలో ఉన్న బెనిఫిట్స్, మొక్క ఏ విధంగా దాన్ని తీసుకొని యూటిలైజ్ చేసుకునేది అనే విధానము, ప్లస్ తర్వాత మనము ఆ ఫర్టిలైజర్ గురించి అండ్ ఫ్లవరింగ్ గురించి మాట్లాడుకుందాము. సో వీటన్నిటికన్నా ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందివ్వండి, సరేనా? ముందుగా మనం మొక్కలని గ్రోత్ చేసే విషయంలో ఒక విషయం అనేది గుర్తుంచుకోవాలి. ఏవైతే మనము కొన్ని గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొస్తామో లేదా సమ్ స్టెమ్స్ని వేసేసి మొక్కల్ని గ్రోత్ చేసి గ్రీనరీని స్ప్రెడ్ చేస్తున్నామో ఆ విషయంలో మన మొక్కలకి ఎన్పికే ఫస్ట్ ప్రయారిటీ. ఎన్పికే అన్ని విధాలుగా లభించే విధంగా చూసుకోవాలి. ఈవెన్ మనం ఒక అన్ని రకాల ఫర్టిలైజర్స్లో కానివ్వండి లేదా ఏదైనా బూస్ట్ రూపంలో కానివ్వండి, ఎన్పికే ఎక్కువగా ఉండాలి. సో ఆ ఎన్పికే ఈరోజు నేను బూస్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎన్పికే వచ్చేసి గోట్ మాన్యూర్, చాలా చీపెస్ట్గా లభించే ఎన్పికే ఫర్టిలైజర్. ఇలా మీరు ఏవైతే స్టార్టింగ్ నుంచి ఫ్లవర్స్ని చూస్తున్నారో అటువంటి హెల్దీ ఫ్లవర్స్ని మీరు మీ చిన్ని నందనవనంలో చూడాలి అంటే N P K must and should. ఈ ఎన్పీకేని నేను ఈరోజు గోట్ మాన్యూర్ రూపంలో ఇవ్వబోతున్నాను. జనరల్గా మనం కౌ మాన్యూర్, కౌ డంక్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. అది మనము ఎలాగైతే యూజ్ చేస్తామో అదే విధంగా మనం కౌ మాన్యూర్ని కూడా ఉపయోగించవచ్చు. కాకపోతే వీటి రెండిటికి డిఫరెన్స్ ఏంటంటే, మనకి కౌ డంక్ అనేది కొంచెం ప్రిపేర్ అయ్యేసరికి, అంటే మనం ఒక ఎరువు రూపంలో ఇవ్వడానికి అది ప్రిపేర్ అవ్వడానికి సమ్ టైం అనేది తీసుకుంటుంది. బట్ గోట్ మాన్యూర్ అనేది విత్ ఇన్ టూ డేస్లో మనకి పూర్తిగా అవైలబుల్గా ఉండిద్ది. మనం తెచ్చిన రెండు రోజులకే మనం ఎరువులాగా ఉపయోగించవచ్చు మన మొక్కలకి. ఇది చాలా చీప్గా దొరికిద్ది, మార్కెట్లో ఫుల్ అవైలబిలిటీ అనేది ఉంటుంది. సో మీరు ఈజీగా లభించే ఈ ఎన్పీకే ఫర్టిలైజర్ని వీలైనంత వరకు తీసుకొని రండి, ఇంట్లో స్టోర్ చేయొచ్చు, మన మిద్దె మీదే స్టోర్ చేయొచ్చు. దానికి మనము వేరేగా అంటే ఒక్కసారి స్టోర్ చేసిన తర్వాత స్మెల్ అంటూ ఏమీ ఉండదు. ఒక టూ డేస్కి మనకి ఎరువు అనేది రెడీ అయిపోతుంది కాబట్టి ఎటువంటి స్మెల్, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. అది మన మొక్కలకి rich potassium, phosphorus, nitrogen and other sources వచ్చేసి మెగ్నీషియం, కాల్షియం, జింక్, ఐరన్ ఈ అన్ని గుణాలను ఇవ్వడం జరిగింది. సరేనా? సో ఇంకా మనం ఆ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి అనేది చూద్దాం. అండ్ ఫైనల్గా ఫ్లవర్స్ని చూసుకుందాము. సో గోట్ మాన్యూర్ అనేది ఇలా ఉండిద్ది. ఒక టూ డేస్ తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత ఇలా చూడండి, ఇలా ఈ రూపంలో రావడం జరిగిద్ది. నేను దీనిని ఒక బస్తా వరకు తీసుకొచ్చాను. ఆ బస్తాని మనం స్టోర్ చేసి పెట్టడం మూలంగా ఇలా ప్రిపేర్ అవ్వడం జరిగింది. దీనిని మీరు కూరగాయల మొక్కల నుంచి హెవీ కూరగాయల్ని అంటే టమోటోస్ కానివ్వండి, బ్రింజల్, ఇంకా అన్ని రకాల కూరగాయలు వాటన్నిటికీ కూడా ఇది మంచిగా వర్క్ అవ్వడం జరిగింది. ఈరోజు మనము ఈ ఫర్టిలైజర్ని బూస్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మన మొక్కలకి కావాల్సిన ఎన్పీకే మంచిగా అందడం జరిగింది. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మొక్క ఈజీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. జస్ట్ ఒక హ్యాండ్ఫుల్ మాత్రమే, అంటే ఒక పిడికెడు మాత్రమే ఇవ్వండి, దీనికి ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మాత్రమే ఇవ్వండి. ఇలా ఇచ్చేసిన తర్వాత మనం ఏదైతే సాయిల్, నేను ఆల్రెడీ సాయిల్ భాగాన్ని సైడ్కి తీసేయడం జరిగింది, అందుకనేసి ఇలా క్లోజ్ చేసేస్తున్నాను. ప్రతి పూల మొక్కలకి, అన్ని రకాల పూల మొక్కలకి మీరు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. అన్ని రకాల పూల మొక్కలకి ఒక పదిహేను రోజులకు ఒకసారి చాలు. అదేవిధంగా కూరగాయల మొక్కలు ఏవైతే మీరు తీసుకోదలుచుకున్నారో, కూరగాయ మొక్కలు ఏవైతే మనకి అవైలబుల్గా మనం పెంచుకుంటా ఉన్నామో వాటికి అయితే మీరు జస్ట్ ముప్పై రోజులకు ఒకసారి మాత్రమే ఈ ఎరువుని ఇవ్వండి. ఇలా ఎలా మొత్తము సాయిల్ భాగాన్ని ఒక సైడ్కి తీసేసి అందులో గుప్పెడు మాత్రమే ఇవ్వండి చాలు. పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ ఇవ్వండి. ఇలా ఇచ్చేస్తే చాలు, ఎటువంటి వాటరింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం నెక్స్ట్ ఫర్దర్గా వాటరింగ్ అనేది చేస్తాం కాబట్టి ఇందులో ఉన్న అన్ని రకాల N P K plus other sources nutritions అనేవి మన సాయిల్ భాగంలోకి వెళ్ళి సాయిల్ని దృఢంగా శక్తివంతంగా చేసేసి వేరు భాగాన్ని బలంగా ఉంచడం, వేరు భాగం మనము బలంగా ఉండడం వల్ల, మొక్క వేరు భాగం బలంగా ఉండడం వల్ల చెట్టు గ్రోత్నెస్ అనేది మనం చూడగలుగుతాము. వేరు భాగం పూర్తిగా కొలాప్స్ అయితే మనకి చెట్టు గ్రోత్నెస్ ఎక్కడా కూడా కనిపించదు. ఇలా అందమైన ఫ్లవర్స్ కూడా ఉండవు. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి గుప్పెడు గుప్పెడు ఇచ్చేసుకుందాము. జస్ట్ సైడ్కి ఇచ్చేసేయండి, మధ్య భాగంలో అవసరం లేదు. అదేవిధంగా ఇలా టాప్ లేయర్ మీద కూడా మీరు ఈ బూస్ట్ని ఇచ్చేసేయొచ్చు. ఇలాగా చూసారా? ఇలా నేను అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. చూసారు కదా, మన అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేయడం జరిగింది. సో ఫర్టిలైజర్ కానివ్వండి, బూస్ట్ కానివ్వండి, ఏదైనా అనొచ్చు. సో దీనిని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మన పూల మొక్కలకి ఇచ్చినట్లయితే ఇలా అందంగా ఫ్లవరింగ్స్ అనేవి రంగురంగుల్లో మంచి అద్భుతంగా చూడడం జరిగింది. ఏదైనా మనం ఒక ఫ్లవర్స్ ప్లాంట్ని పెంచుకుంటున్నామో వాటి నుంచి మనం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసేది ఫ్లవర్సే కాబట్టి అటువంటి ఫ్లవర్స్ రావాలి అంటే ఇటువంటి లోయెస్ట్ చీపెస్ట్ మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటాయి ఈ ఫర్టిలైజర్స్, ఈ ఎరువులు అనేవి. ప్లస్ ఇంట్లో మనము కిచెన్ వేస్టేజ్ నుంచి తీసేసుకునే ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు జస్ట్ వాటిని ఏ విధంగా ఉపయోగించాలి అనేది మన ఛానల్ని విజిట్ చేసి చూసి మీ మొక్కలకి ఇవ్వండి చాలు. అంతే, అవి ఆటోమేటిక్గా ప్రతిరోజు కూడా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ని ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇంకా మనం ఫ్లవర్స్ చూసేసుకుందాము. చూసారా ఇక్కడ ఎంత అందంగా మొగ్గలు అనేవి ఎంత హెల్తీగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. అదేవిధంగా ఈ ఫ్లేవర్ని మీరు చూసారా? సో ఇక్కడ మీరు మచ్చలు ఏంటి అనొచ్చు. ఇది వచ్చేసి మనకి కొమ్మ మీద పడితే ఇలా మచ్చలు వచ్చేయడం జరిగిద్ది. ఫ్లేవర్ అనేది ఇక్కడ ఇటు సైడ్ ఈ కొమ్మ మీద పడడం జరిగింది. నేను జస్ట్ ఇటు సైడ్కి జరిపాను. సో అది అది అలా మచ్చలు రావడం జరిగిద్ది కొమ్మ మీద ఫ్లేవర్ అలానే కాండి. అంటే మనకి ఫ్రూట్స్ అలాంటివి చూస్తే ఎలా ఉండిద్దో సేమ్ ఫ్లేవర్స్ని కూడా అలానే ఉండడం జరిగిద్ది. సో ఇంకా ఈ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అంటే చాలా చాలా పెద్ద ఫ్లేవర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అదేవిధంగా ఇంకా వైట్ ఫ్లేవర్, ఇక్కడ వైట్ ఫ్లేవర్ మీరు చూసారా? సో సేమ్ కొమ్మకి పింక్ ఫ్లేవర్, ఇది మన టుమారోకి వచ్చే ఫ్లేవర్. ఇది సేమ్ ఈ ఫ్లేవర్ మనకి మొగ్గ అనేది ఇలా ఉండిద్ది వైట్ అండ్ పింక్ కలర్లో. అండ్ ఫ్లేవర్ మొత్తం కూడా వచ్చిన తర్వాత ఇలా ఉండడం జరిగింది. ఇవన్నీ మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్స్. అండ్ ఎక్స్పెషల్లీ ముద్ద మందారాలు, వీటన్నిటికీ కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ గోట్ మాన్యూర్ ఇవ్వడం జరిగింది. ప్లస్ కౌ మాన్యూర్ కూడా మీరు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఇవ్వచ్చు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే. గోట్ మాన్యూర్ అవైలబుల్గా లేకపోయినట్లయితే మీరు అది స్కిప్ చేసి కౌ మాన్యూర్ అనేది ఇవ్వచ్చు. ఇంకా ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు ఎంత హెల్దీగా మొగ్గలు ఉన్నాయో చూడండి. ఇలా ఫ్లేవర్ నిండా కూడా మొగ్గలు ఇంతే పెద్ద సైజులో వచ్చేసి ఫ్లేవర్స్ పెద్ద పెద్దగా రావడం జరుగుతాయి. సో ఇటు సైడ్ ఉన్న ఫ్లేవర్స్ని చూసేసారు కదా. అండ్ ఎస్పెషల్లీ ఎల్లో ఫ్లేవర్ మనకి మొన్న మధ్యనైతే చాలా ఫ్లేవర్స్ అంటే వీడియో కూడా మీతో షేర్ చేస్తున్నాను, వన్స్ విజిట్ చేసి చూడండి. ఇటువన్నీ ఇటువంటి ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంత అద్భుతంగా రావ రాగలుగుతున్నాయి అంటే అవన్నీ కూడా మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. సో ఇక్కడ చూసారా, ఒక్క చెట్టుకి ఎంతో అద్భుతంగా ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతాయి. అండ్ ఇంకా ఇక్కడ చూసారా pink flowers, white flowers and టోటల్గా పింక్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఒకసారి ఇటు నుంచి చూడండి, ఆ గ్రీన్ గ్రీనరీలో రంగురంగుల పువ్వులు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. సో నాకైతే చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తున్నాయో, ఎస్పెషల్లీ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంత కలర్ఫుల్గా ఫ్లవర్స్ ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి అనేది మీరు చెప్పాలి కదా. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనకి ఎంత మంచి రంగు చూడండి. Evening time five thirty cross అయినా కూడా మంచి సైజులో మంచి రంగులో. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే బెంగళూరు మందారం. సో ఈ ఫర్టిలైజర్ని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి తప్పనిసరిగా ఇవ్వండి. ప్లస్ మిగతా ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. మీరు తప్పకుండా ఎటువంటి మొక్కలకి సంబంధించి ప్రాబ్లమ్స్ లేకుండా హెల్దీ గ్రోత్నెస్, హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేసుకోగలుగుతారు. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా మీకు ప్రతి వీడియోలో కూడా మీ కామెంట్స్కి ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగిద్ది, వీడియోని పూర్తిగా చూసినట్లయితేనే. సరేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా అందమైన ఫ్లవర్స్ని నేను మీ దగ్గరికి చూపిస్తున్నాను. ఆ ఫ్లవర్స్ రావడానికి కారణం ఏంటి, ఎటువంటి ఫర్టిలైజర్స్ అనేది టోటల్గా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మళ్ళీ కలుద్దాం.